హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఈరోజు పొద్దున్నే వాళ్ళని అయితే కాఫీకి పంపించినాను అనమాట. ఇంకా కాఫీకి పంపించి నేను నేను బన్నీ అయితే గొర్రెల కాడ ఉన్నాము. కొందరు అయితే ఇంకా ఈరంజు అయితే తడకలు అయితే బాతున్నాడు. మీకు అది కూడా చూడండి, వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇంకా తడకలు నిన్నంతా దున్నేసినారు కాబట్టి ఈరోజంతా రప్ప మారుతున్నాము. ఇంకా అదే రపంలోనే ఉంటే గిన గొర్రెలు అయితే ఇంకా బాగుండవు అనమాట. ఇప్పుడైతే కొంచెం వానల వచ్చేసింది, కొంచెం చల్లగా ఉంటుంది అనేసి దున్ని రప్పమైతే బాతున్నాము. ఇంకా ఇంకా మూడు నాలుగు రోజులు మాత్రమే ఈ దుక్కిలో అయితే ఉంటాయి. మళ్ళీ కొడతల్లో అయితే అంతా దున్నేసి ఇప్పుడు పైరు పోసినాం కాబట్టి, ఒట్టు పోసినాం కాబట్టి ఇంకా పైరు అయితే నాటుతారనమాట మనకి బియ్యంకి. అందుకనేసి ఇప్పుడు ఉండే ప్లేస్లో అయితే ఇంకా మూడు నాలుగు కొడతలు ఉన్నాయి. ఆ మూడు నాలుగు కొడతల్లో బాతీలా రప్పమైతే ఇంకా నాలుగు రోజులు ఐదు రోజులు ఉంటాయన్నమాట. మళ్ళీ చేనులకైతే తోటలకైతే పోతున్నాయి గొర్రెలు. ఇంకా నేనైతే ఆవిడ మీకు కొంచెం రోజుకి ఇప్పుడైతే ఒక రెండు వీడియోలు పెడతాను మీకు ఏమి ఎట్లా పల్లెటూరు వాతావరణం అయితే గొర్రెల కాడ ఎట్లుంటుంది, తోటలలో ఎట్లుంటుంది అనేది మీకు తెలియజేస్తున్నాను. ఇంకా మళ్ళీ కొంచెం గొర్రెలు అయితే దూరంగా పోతే గిన నేను ఇంటి దగ్గర నుంచి గొర్రెల కాడ పోయి వీడియో తీసి పెట్టేకైతే కాదు కాబట్టి రోజుకు ఒక వీడియో అయితే పెడతాను అనుకుంటున్నా. రెండు వీడియోలు అయితే అస్సలు సాధ్యం కాదు పెట్టేకి. ఇంకా రెండు రెండు అంటే ఇంకా దూరం కదా, ఇప్పుడు గొర్రెలు వేసే అయితే ఇంకా చేనులలో తోటలో ఎత్తాం కాబట్టి కాదు. ఇప్పుడైతే గిన కొడతలో ఇంటి దగ్గరే కాబట్టి నేనైతే మీకు వీడియో చేస్తున్నాను. ఇంకా దూరంగా పోయి చేయాలంటే కాదు కదా. ఇంకా పొద్దున్నే అయితే చేసేది తినేది కొంచెం పొద్దున్నే లేసేదే ఏడు ఆరు అట్లా అవుతుంది అనమాట. అందుకని నేను పోయి మీకు వీడియో తీసే తలకి ఇంకా తొమ్మిది పది అయితే తొమ్మిది పది గంటలకంతా గొర్రెలు లేపుతాం కాబట్టి రోజుకు వీడియో అయితే పెడతాను మీకు. చూడండి, చూసి మన ఛానల్ బాగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంక ఇలాంటి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను.